పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆన్లైన్ క్రికెట్ బట్టింగ్ కేసులో పురోగతి సాధించామని జిల్లా అడిషనల్ ఎస్పీ తెలిపారు బ్యాంకు ఖాతాల్లో ఇరవై కోట్ల అక్రమ లావాదేవీలను గుర్తించామన్నారు సెవెంటీ సెవెన్ బై ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ త్రీ అండ్ ఫోర్ ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ ప్రకారం ఇది పోలీస్ స్టేషన్ పాలకొల్లు టౌన్ పోలీస్ స్టేషన్ పాలకొల్లు టౌన్ అంటే శివారు ప్రాంతంలో జరిగిన ఈ గేమింగ్ యాక్ట్ సంబంధించి ఈ కేసులో ముద్దాయిలు ఏ వన్ ఏ టూ మండేల వెంకటరావు అండ్ ఎరువు మురళి వెంకట మురళి ఇచ్చిన కన్ఫెషన్ మీద ఏ వన్ వద్ద ఏ టూ వద్ద ఈ సెల్ ఫోన్లు మొబైల్ ఫోన్లు ల్యాప్టాప్స్ జరిగింది దానిలో భాగంగా వాళ్ళు ఇచ్చిన కన్ఫెషన్ మీద ఇంకా ఎనిమిది మంది ముద్దాయిలుగా యాడ్ చేయడం జరిగింది ఎంత ముద్దాయిలు ఉన్నారు కన్ఫెషన్ దీనిలో భాగంగా ఏ త్రీ ఎడ్లు నాగేశ్వరరావు ఏ ఫోర్ ఎట్ల తాతాజీ వారు కూడా ముద్దాయిలుగా ఉండడం జరిగింది ఈ కేసులో భాగంగా దర్యాప్తులో భాగంగా ఈ కేసు డీటెయిల్ ఎంక్వైరీ చేసిన సందర్భంలో వారి వద్ద నలభై రెండు ఆస్తులు ఉన్నట్లు మాకు తెలియడం జరిగింది ఈ నలభై రెండు ఆస్తులు ఏ విధంగా సంక్రమించాయనే దాని మీద ఇంకా దర్యాప్తులు ధృవీకరించవలసి ఉంది కేసులో ఈ కేసులో అంతేకాకుండా ఈ కేసులో ఏ త్రీ ఏ ఫోర్ మీద ఉన్న స్థిరాస్తి సంబంధించిన ఆస్తులకు సంబంధించిన వివరాలు కూడా ఇంకా దర్యాప్తులో సేకరించడం జరుగుతుంది అంతేకాకుండా ఈ ఆస్తులు ఆస్తులు కొనుగోలు ఏ విధంగా జరిగింది ఎలాగ జరిగింది అనే దాని మీద కూడా క్లియర్గా దీని మీద కూడా దర్యాప్తు జరుగుతుంది అంతేకాకుండా ఏ త్రీ ఏ ఫోర్ బంధువుల మీద ఉన్న పేర్ల మీద ఉన్న ఆస్తులు కూడా బినామీ పేర్లు ఉన్న ఆస్తుల వివరాలు కూడా ఇంకా మాకు ధృవీకరించవలసి ఉంది అదేవిధంగా ఈ కేసులో పెట్రోల్ బంకు సంబంధించి ఈ పెట్రోల్ బంక్ లావాదేవీలు ఉన్నాయి అకౌంట్స్ ఇవన్నీ తనిఖీ చేయడం జరుగుతుంది దీనిలో భాగంగా మేము ఆదాయ పన్ను శాఖ వారికి కూడా లెటర్స్ పంపించడం జరిగింది ఈ కేసు దర్యాప్తులో ఉందండి ఏ పోరు ఎడ్ల తాతాజీ పేరు మీద నమోదైందని కేసు ఉంది ముఖ్యంగా వారికి ఉన్న ఆస్తులు ఏ విధంగా సంక్రమించాయి ఎక్కడి నుంచి వచ్చాయి ఏ విధంగా ఉన్నాయి అనే దాని మీద రిజిస్టర్ ఆఫీస్ లెటర్ వేయడం జరిగింది దానిలో భాగంగా నలభై రెండు ఆస్తులు ఉన్నట్లు గుర్తించడం జరిగింది ఈ నలభై రెండు హాస్టల్ కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా కూడా ఉన్నాయి ఏ విధంగా వచ్చాయి ఈ ఆస్తులు ఏ విధంగా సంక్రమించే దాని మీద దర్యాప్తు జరుగుతుంది పార్టీ వన్ సిఆర్పిసి తీసి కోర్టు నుంచి వాళ్ళు కూడా జైలు ఇచ్చేది మేము పార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు ఇవ్వడం జరిగింది ఈ కేసులో యువతకి విజ్ఞప్తి చేసింది కొంతమంది యువతకి క్రికెట్ బెట్టింగ్ కానీ జోదాలు కానీ పందాలు కానీ వారి వాడి టికెట్ బూకీలు చెప్పిన దాన్ని బట్టి బలవ్వకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళ జీవితాలు నాశనం కాకుండా ఉండాలని యువత కూడా క్రికెట్ కొంతమంది యువత మేల్కొని జాగ్రత్తగా ఉండాలని మేమంతా పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టం